హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో రొయ్యల పచ్చడిని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను కేజీ రొయ్యలతో ఈ పికెల్ తయారు చేస్తున్నానండి. ఈ కొలతలతో కనుక తయారు చేసుకుంటే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళకైనా కానీ పచ్చడి చాలా బాగా కుదురుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ రొయ్యల పచ్చడి 2 నుంచి 3 నెలల పాటు బయటనే స్టోర్ చేసుకోవచ్చండి. అదే ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే 5 నుంచి 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను 2 కేజీల వరకు రొయ్యల్ని తీసుకొని నీట్గా క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత కేజీ వరకు వచ్చాయండి. ఇప్పుడు ఈ రొయ్య ముక్కల్లోకి కొంచెం ఉప్పుని అలాగే కొంచెం పసుపును కూడా వేసి ఉప్పు పసుపు అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టే విధంగా ఇలా చేత్తో కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలకి ఉప్పు పసుపు ఇలా పట్టించిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి చక్కగా ఉడికించాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికిస్తే ముక్కల్లో నుంచి నీరు ఊరుతుందండి. ఇలా నీళ్లు ఊరిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపి మూత పెట్టకుండానే మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయే వరకు ఉడికించాలి. ఈ నీరంతా కూడా ఎగిరిపోయేలోపు మసాలాను తయారు చేద్దాం. స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి 2 ఇంచుల వరకు దాల్చిన చెక్కని అలాగే 2 నుంచి 3 వరకు యాలకులని, నెక్స్ట్ కొన్ని లవంగాలు కూడా తీసుకుని ఒక నిమిషం పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఆ తర్వాత కొంచెం ధనియాలు కూడా తీసుకున్నాను. ఈ ధనియాలు మాడకుండా లో ఫ్లేమ్లో నిదానంగా కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. ఈ మసాలా దినుసుల్ని లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా వస్తాయండి. ఇలా వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ మసాలా పొడిని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన రొయ్య ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇలా ఉడుకుతుంటాయి కదా. ఇప్పుడు కలుపుకుంటూ ఈ నీరంతా కూడా ఎగిరిపోయే వరకు మరికొద్దిసేపు ఉడికించాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నీరంతా కూడా ఇలా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక కడాయిని తీసుకొని పావు లీటర్ వరకు నూనెని తీసుకున్నాను. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకున్నానండి. కావాలంటే పప్పుల నూనె అయినా తీసుకోవచ్చు. ముందుగా ఉడికించి పెట్టిన రొయ్య ముక్కలు కూడా వేస్తున్నాను. ఇక్కడ నేను కేజీ రొయ్యలకి 250 ml sunflower ఆయిల్ని తీసుకున్నాను. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలండి. ఇక్కడ చూడండి, ఒక 10 నిమిషాలకే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త రంగు మారుతాయి. రొయ్య ముక్కలు అన్నీ కూడా ఇలా కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రెష్గా దంచి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే 10 నిమిషాల పాటు ఈ రొయ్య ముక్కలని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని చక్కగా వేగనివ్వాలి. అల్లంలోని పచ్చివాసన పోయే వరకు నిదానంగా వేయించుకోవాలండి. అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు వేయించుకుంటే పేస్ట్ ఇలా చక్కగా వేగిపోతుంది. అలాగే రొయ్య ముక్కలు కూడా మరి కాస్త రంగు మారుతాయి. ఇలా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసేయాలి. వేడిగా ఉన్నప్పుడే ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా వేస్తున్నానండి. మనం ముందుగా మిక్సీ పట్టిన మసాలా పొడి వేస్తున్నాను. ఆ తర్వాత అరకప్పు వరకు కారం వేస్తున్నాను. ఇక్కడ నేను కేజీకి వచ్చేసి అరకప్పు అంటే 50 గ్రాముల వరకు కారంని, 50 గ్రాముల వరకు ఉప్పుని వేస్తున్నాను. కప్ వైజ్ చెప్పాలి అంటే అరకప్పు వరకు కారం, పావు కప్పు వరకు ఉప్పు వేశాను. ఉప్పు కారం అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టించాలి. ఇలా కలిపిన తర్వాత ఒక గంట పాటు పక్కన పెడితే పూర్తిగా చల్లారుతుందండి. గంట 2 గంటల పాటు పక్కన పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసం వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక 2 గంటల తర్వాత పూర్తిగా చల్లారింది. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు 5 వరకు మీడియం సైజు ఉండే నిమ్మకాయల్ని కట్ చేసి ఇలా రసం పిండి తీసుకున్నాను. ఈ నిమ్మరసం కూడా వేసిన తర్వాత అంతా కూడా కలిపేసేయాలి. నిమ్మరసం వేసి ఇలా ఐరన్ కడాయిలో ఉంచొద్దు, కలిపిన వెంటనే గ్లాస్ బౌల్లోకి వేసేయాలి. గ్లాస్ బౌల్లో వేసిన తర్వాత 2 రోజుల పాటు పచ్చడిని ఊరనివ్వాలి. అప్పుడే మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో తెలుస్తుంది. ఇలా గిన్నెలోకి వేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 రోజుల పాటు పక్కన పెడుతున్నాను. ఉప్పు కారం ఏమైనా తక్కువ అనిపిస్తే 2 రోజులు ఊరనిచ్చి మళ్ళీ రుచి చూసి తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసి కలుపుకోవచ్చండి. ఇక్కడ చూడండి, 2 రోజుల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. నూనె కూడా ఇలా పైకి తేలుతుంది. ఇప్పుడు పచ్చడి అంతా కూడా ఒకసారి తిరగ తిప్పి ఉప్పు కారం నూనె ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ ఇప్పుడు వేసి కలుపుకోవచ్చు. నేనైతే ఏమీ కలపలేదండి. ఇలా అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూశారు కదా, చాలా సింపుల్గా రొయ్యల పచ్చడి ప్రిపేర్ అయిందండి. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే ఎవరికైనా పచ్చడి చాలా బాగా కుదురుతుంది. ఈవెన్ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా కానీ చాలా బాగా పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నంలో కొంచెం వేసి కలిపి చూపిస్తున్నాను చూడండి. కొంచెం పచ్చడికే అన్నం అంతా కూడా చక్కగా కలుస్తుంది. చూశారు కదా, చాలా సింపుల్గా చాలా చాలా రుచిగా రొయ్యల పచ్చడి ప్రిపేర్ అయ్యింది. అంతే అండి. Thank you for watching.